మహారాష్ట్రలో మహాయుతి కూటమి అధికారంలోకి రాబోతోందని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ అన్నారు. తెలంగాణ నుంచి మహారాష్ట్రకు కాంగ్రెస్ నేతలు వెళ్లి ప్రచారం చేసినా ప్రయోజనం లేకుండా పోయిందన్నారు. మహావికాస్ అఘాడీ కూటమి కుట్రలను ఛేదిస్తూ మహారాష్ట్ర ప్రజలు బీజేపీకే పట్టం కట్టారని పేర్కొన్నారు. తెలంగాణ, కర్ణాటకల నుంచి కాంగ్రెస్ నేతలు డబ్బును తరలించి మహారాష్ట్రలో ఖర్చు చేశారని ఆరోపించారు. సీఎం రేవంత్ రెడ్డి మహారాష్ట్రలో ప్రచారం చేసిన నియోజకవర్గాలన్నింటిలో కాంగ్రెస్ వెనుకంజలో ఉందన్నారు.
మహారాష్ట్రలో కాంగ్రెస్ పార్టీ కూటమి, ఐఎన్డీఏ కూటమి ఎన్ని అబద్ధ ప్రచారాలు చేసినప్పుడు కూడా ఇవాళ ప్రజలు వాటిని నమ్మలేదు. నరేంద్ర మోడీ గారి నాయకత్వం మీరు, నరేంద్ర మోడీ గారి యొక్క అభివృద్ధి మంత్రమాల పనిచేసింది. వారి విశ్వాసాన్ని నమ్మకం ప్రజలు రెండవసారి ఇవాళ ఎన్డీఏ కూటమికి అధికారాన్ని అప్పచెప్పారు. కానీ మహారాష్ట్రలో హిందూ సమాజం ఇలా వాళ్ళ చైతన్యాన్ని చాటింది. ఎంఐఎం పార్టీతో కాంగ్రెస్ పార్టీ కుమ్మక్కై ఓట్లను చీల్చే ప్రయత్నం చేశారు. మహారాష్ట్ర ప్రజల ఐక్యతనే ఇలా ఎన్డీఏ కూటమికి విజయానికి నాంది. ఇవాళ ఇలా సమాజం ఐక్యంగా ఉంటే ఏ విధంగా ఫలితాలు వస్తాయో ఇలా మహారాష్ట్ర ఫలితాలు స్పష్టం చేసినాయి. కాంగ్రెస్ పార్టీ విపరీతంగా తెలంగాణ నుంచి డబ్బులు మొత్తం కాంగ్రెస్ పార్టీకి పోయినాయి. మహారాష్ట్రలో ఖర్చు పెట్టిన డబ్బంతా ఇటు తెలంగాణ నుంచి అటు కర్ణాటక నుంచి సంచులకు సంచులు పోయినాయి, వేల కోట్ల రూపాయలు పోయినాయి. అలా డబ్బులు విపరీతం ఖర్చు పెట్టారు. డబ్బుల ద్వారా అబద్ధాల ద్వారా గెలుద్దాం ప్రయత్నం చేశారు. అవేవి పనిచేయలే. మహారాష్ట్రలో కాంగ్రెస్ కూటమి ఓటమికి కారణం కాంగ్రెస్ తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాల ప్రభుత్వాల యొక్క వైఫల్యాలే అట ఆ కూటమికి వైఫల్యానికి ఓడిపోవడానికి కారణం.